హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం పెరుగు గురించి తెలుసుకుందాం. పెరుగు అనేది మన ఆహారంలో ముఖ్యమైన భాగం. మనం రోజు పెరుగు తినడం ద్వారా అనేక ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. కానీ మీకు తెలుసా పెరుగు ఎలా తయారవుతుంది? మొదటిగా పెరుగు ఎలా తయారయ్యింది? దానికి ఏ బ్యాక్టీరియా కారణమవుతుంది? ఈ వీడియోలో పెరుగుని ఎలా తయారు చేయాలో, పెరుగు తయారీకి ఏ శాస్త్రీయ విధానం ఉపయోగపడుతుందో మరియు పెరుగులో ఉన్న బ్యాక్టీరియా గురించి తెలుసుకుందాం. ఇంట్లో పెరుగుని ఎలా తయారు చేసుకోవాలి, పెరుగు తినడం వలన కలిగే ప్రయోజనాలేంటి, ఈ అన్ని విషయాలను ఈ వీడియోలో మనం క్లారిటీగా తెలుసుకుందాం. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. మొదటిగా పెరుగు ఎలా తయారయ్యింది అనేది తెలుసుకుందాం. పెరుగు అనేది పాలు వాడి తయారయ్యే ఒక ప్రత్యేకమైన ఫార్మెంటెడ్ ఫుడ్. ఇది శాస్త్రీయంగా చెప్పాలంటే పాలు మొదట ఉష్ణోగ్రత పెంచి ప్రత్యేకమైన బ్యాక్టీరియా జాతులతో కలిపి ఫార్మెంటేషన్ ప్రాసెస్ ద్వారా తయారవుతుంది. పెరుగు అనేది మన ఆహారంలో ఒక ప్రత్యేకమైన మరియు ఆరోగ్యకరమైన భాగం. అయితే మీకు తెలుసా పెరుగు మొదటిగా ఎక్కడ తయారైందో? నిజానికి పెరుగు పుట్టినది ప్రాచీన భారతదేశంలో. చాలా సంవత్సరాల క్రితం మన పూర్వీకులు అనుకోకుండా పాలు ఉంచినప్పుడు ఆ పాలు సహజంగా ఫార్మెంట్ అయి వాటిలోని బ్యాక్టీరియా వాటిని పెరుగుగా మార్చాయి. ఈ ప్రక్రియను గమనించిన వారు దీనిని సాంప్రదాయంగా తయారు చేయడం ప్రారంభించారు. పెరుగు తయారీలో ప్రధానంగా లాక్టోబాసిలస్ మరియు స్ట్రెప్టోకాకస్ అనే బ్యాక్టీరియా జాతులు ఉపయోగిస్తారు. ఈ బ్యాక్టీరియా పాలు పేలులలోని లాక్టోస్ అనే షుగర్ను పీల్చి లాక్టిక్ ఆమ్లాన్ని ఉత్పత్తి చేస్తాయి. ఈ ఆమ్లం పాలు కటిలించి పెరుగును రూపొందిస్తుంది. ఈ విధంగా పెరుగు తయారవుతుంది. ఇప్పుడు మనం ఇంట్లో పెరుగు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. మొదటగా పాలు కొంచెం కాచి వేసి చల్లార్చండి. ఇది పెరుగును వేగంగా తయారు చేయడానికి సహాయం చేస్తుంది. చల్లారిన పాలు ఒక వంకతో కలిపి దానిలో ఒకటి లేదా రెండు చెంచాలు పెరుగును వేసి బాగా కలపండి. ఈ మిశ్రమాన్ని ఓ మూత పెట్టిన పాత్రలో వేసి దానిని ఆరు నుండి ఎనిమిది గంటల పాటు ఉంచండి. ఈ సమయంలో బ్యాక్టీరియా పెరిగి పాలు కట్టుకొని పెరుగు తయారవుతుంది. ఉదయం చూస్తే పెరుగు చక్కగా మరియు మృదువుగా తయారవుతుంది. ఈ విధంగా ఇంట్లో మనం పెరుగును సులభంగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు పెరుగు తినడం వలన అసలు ప్రయోజనాలు ఏంటి అనేది తెలుసుకుందాము. జీర్ణశక్తి మెరుగుపడుతుంది. పెరుగు ప్రోబయోటిక్ బ్యాక్టీరియా కలిగి ఉంటుంది. ఇది జీర్ణ వ్యవస్థను బలోపేతం చేస్తుంది. పొటాషియం ఇది శరీరంలో ఆమ్ల స్థితి మరియు రక్తపోటు స్థితిని మెరుగుపరుస్తుంది. చర్మం పెరుగు శరీరంలో శుద్ధి ప్రక్రియను ప్రారంభించి చర్మానికి సహాయం చేస్తుంది. ఆరోగ్యం పెరుగులో కాల్షియం, విటమిన్ బి ట్వెల్వ్ మరియు ప్రోటీన్లతో పూర్ణంగా ఉన్న ఆహారం. ఇవి మన ఆరోగ్యానికి చాలా అవసరం. మీరు పెరుగును ప్రతిరోజు తినడం ద్వారా ఇలాంటి అనేక ప్రయోజనాలను పొందవచ్చు. ఇంట్లో ఎంతో తక్కువ ఖర్చుతో ఆహారంలో ఆరోగ్యాన్ని చేరవేసుకోవచ్చు. ఈ వీడియోలో మీరు తెలుసుకున్నట్లుగా పెరుగు తయారీ చాలా సులభం. కానీ దీనిలో ఉపయోగించే బ్యాక్టీరియా చాలా ముఖ్యమైనవి. అందువల్ల పెరుగు అనేది మన ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరమైనది. చూశారు కదా పెరుగు వలన ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో. మీరు కూడా రోజు పెరుగు తింటారా లేదా అనేది కామెంట్స్లో తెలియజేయండి. ఆహారంలో కొంచెం పెరుగుని యాడ్ చేసుకోండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరియు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.